ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారి రాశి వారికి అసలు ఎటువంటి శాపము అనేటువంటిది ఉంటుంది, ఎటువంటి యోగం అనేటువంటిది ఏర్పడుతుంది ఇన్బిల్ట్గా. అయితే ఇది జనరల్గా ఉండేటువంటి శాపము, దానికి సంబంధించిన పరిహారము వేరైతే, ఎవరికి వారికి ఇండివిజువల్ చార్ట్ బట్టి శాపము, యోగము, కర్మ ఇవన్నీ ఉంటాయి. ఎందుకు అసలు ఏర్పడుతుంది శాపం అనేటువంటిది అంటే బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనమే మనంతట మనమే స్వయంకృప అపరాధము అంటారు. తెలుసో తెలియకో ఒక్కోసారి జరిగితే, ఒక్కోసారి మనంతట మనమే సమ్ కర్మాస్ చేస్తుంటాం. ఏమిటి ఆ కర్మాస్ అంటే, ఎవరినో భయంకరంగా తిట్టాం, మనసు బాధపడింది, చంద్రుడి ద్వారా వస్తుంది. అంటే మనకి ఈ జన్మలో మానసికమైన ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏదో ఎవరినో కొట్టాం, కుజుడి ద్వారా వస్తుంది, మనకి ఇంకోటి ఏదో దెబ్బ తగలడం జరుగుతుంది. అలా స్పెసిఫిక్గా పలానా లగ్నం వాళ్ళకి స్పెసిఫిక్గా కొన్ని ఉంటే మీ ఇండివిజువల్ జాట్ బట్టి కొన్ని ఉంటుంటాయి. అదేమిటి అసలు దాని పరిహారాలు ఏమిటి? ఒకవేళ మీకు ఆ జాతకమే లేదు కానీ ఈ సమస్యలు ఎదుర్కొంటున్నాము అన్నప్పుడు మీకు ఈ దోషం ఉంది, ఉండి ఉంటుంది అని మీరు అర్థం చేసుకొని దాని పరిహారం ఎలా చేసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర లగ్నము ఆర్ మకర రాశి మీకు కనుక చూసుకున్నట్లయితే మకరం వారికి పర్టికులర్గా కలిగేటువంటి ఫలితాల్లో చూసుకున్నట్లయితే ఈ రాశి లగ్నము వీరికి బంధువర్గంతో కర్మ కనెక్ట్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బంధువర్గంతో కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే రవి బాగున్నాడు అనుకోండి, వీళ్ళ లైఫ్ అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది. అదే రవి కనుక స్పాయిల్ అయితే తండ్రి మూలంగా పితృదోషాలు, మాతృదోషాలు కొన్ని ఉంటాయి. పితృశాపము, మాతృశాపము అంటూ ఉంటారు. పితృశాపం ఏర్పడుతూ ఉంటుంది. పితృశాపం ఏర్పడితే ఏమవుతుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఏమవుతుందండి పితృశాపం ఏర్పడితే అంటే, ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోండి. ఈ ఈ పితృశాపం ఏర్పడినప్పుడు రవి కనుక స్పాయిల్ అయ్యి రవి సైన్ కనుక పాడైతే సమ్ టైమ్స్ పితృ అంటే తండ్రి గారితో ఇబ్బంది రావడము, లేదా తండ్రి యొక్క బాధ్యతలు ఈయన మీద పడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. లేదా తల్లిదండ్రులు అంటే తండ్రి తల్లి ఇద్దరు ఉంటారు కానీ తండ్రితో తక్కువ కమ్యూనికేషన్స్ ఉంటూ ఉంటాయి, ఇటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళు పర్టికులర్గా ఈ మకర లగ్నంలో జన్మించినటువంటి వారు ఏదైనా ల్యాండ్ తీసుకునేటప్పుడు, ల్యాండ్ రిలేటెడ్ సంబంధించిన పర్చేజ్ చేసేటప్పుడు మీ జన్మజాతకంలో కనుక కుజుడు స్థితిని ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి సోర్స్ అనేటువంటిది ఏదైతే ఉందో, వీళ్ళకి ఒక పూర్వజన్మ కర్మ, పూర్వజన్మ సంబంధించింది ఏదైతే ఉందో అది వచ్చేటువంటి యోగం ఈ వేలో నుంచే వస్తుంది. డబ్బులు ఉన్నాయి తీసుకెళ్ళి ఏదో ల్యాండ్లో పెట్టేశారు, కుజుడు పాడైపోయాడు, అదంతా కూడా వేస్ట్ అయిపోతుంటుంది. అంటే సడన్గా రేట్లు డౌన్ అవ్వడము, లేకపోతే వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే తప్పు నిర్ణయం తీసుకోవడమో, లేకపోతే అక్కడి నుంచి ఏదో రోడ్డు వెళ్తుందండి. మీరు గమనించవచ్చు కావాలంటే ఎవరి జన్మజాతకంలో అయినా కుజుడు స్పాయిల్ అయ్యాడు, దానికి సంబంధించిన మహాదశ వస్తుంది. Simple logic. ఎగ్జాక్ట్లీగా అక్కడి నుంచి ఏమవుతుంటుందంటే వీరికి ఆ భూ సంబంధంగానే పునాదులన్నీ కదులుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క మకర లగ్నంలో జన్మించినటువంటి వారికి ఆరవ స్థానాధిపతి బుధుడైనందుకు వీళ్ళ సపోర్ట్ అంతా కూడా బంధువర్గమే అవుతుంది. ఎవరికో కోట్లో వెయ్యిలో ఒక జాతకానికి బుధుడు పాడైపోతే మనం ఏం చేయలేం కానీ దాన్ని, బట్ ఇన్బిల్ట్గా ఉన్నటువంటి యోగం ఏమిటంటే బంధువర్గమే సపోర్ట్గా నిలబడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఇక్కడ పర్టికులర్గా మీకున్నటువంటి ఈ యొక్క దోషము పోవాలి, పితృ సంబంధించినటువంటి దోషం క్లియర్ అవ్వాలి, బంధువర్గ సంబంధమైన దోషం క్లియర్ అవ్వాలి. వీటన్నిటికంటే ఇంకా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు పొరపాటును కూడా అప్పులకు సంబంధించినటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ జాతకము ఏదైతే ఉంటుందో పర్సనల్ చార్ట్లో బుధుడు ఏమాత్రం కేతువుతో కానీ కుజుడితో కానీ పాపగ్రహ సంబంధం పాపకర్తలో కానీ పడ్డాడు, అప్పు ఇవ్వడము తీసుకోవడము ఇక్కడే మీ కర్మంతా తిరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి దీని నుంచి ఎలాగండి బయటపడ్డము? ఓం అపర్ణాయే నమః అనే నామస్మరణ. రెండవది వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఓం నమో నారాయణాయ అనేటువంటి నామస్మరణ. ఇవి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. వీటితో పాటు పంచమ స్థానాధిపతి శుక్రుడు అయ్యాడు కాబట్టి మీ లైఫ్లో మీరు గమనించండి, ప్రతిదీ కూడా అమ్మవారికి సమర్పిస్తూ మీరు ఏదైతే చేస్తారో కర్మ అది ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతుంది. ఇక్కడ నేను మీకు ఈ ప్రక్రియ చేసేటప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇక్కడ నేను చెప్పిన ఇప్పుడు రెమెడీ ఏదైతే రుణ సంబంధించింది పోవాలనుకున్నాము, ఏమిటది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేసే రెమెడీ పాయింట్ నెంబర్ వన్, రెగ్యులర్గా చేయండి. నా మాట విని రోజు చేయండి. ఎందుకంటే మీరు రోజు చేస్తేనే మీకు ఆ యొక్క కర్మ తొలగేటువంటి ఎనర్జీ మీ దగ్గర ఫామ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండోది, ఒక అరగంట సేపు చేసామా, మిగతా ఇరవై మూడున్నర గంటల సేపు మీ కష్టాల గురించే థింక్ చేస్తూ ఉన్నారు. నేను కష్టం ఉండదని నేను అనట్లేదు, బాధ ఉండదని నేను చెప్పట్లేదు, కానీ థింక్ చేయకండి అంటున్నా దాని గురించి. మీ థింకింగ్ని ఎలా మార్చుకోవాలంటే, సరే నాకు ఇది వచ్చింది, దీని సొల్యూషన్ గురించే థింక్ చేయండి ఎంతసేపు. ఇది వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, కానీ నాకు ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేసేది ఏమిటి? ఉదాహరణకి ఎవరికో అప్పు అప్పు అయిందనుకుందాం. అప్పు తీర్చాలంటే ఏం చేస్తాం మనం? కామన్గా ఏదో అసెట్ అమ్ముతాం, లేకపోతే మనకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళ ద్వారా సహాయాన్ని పొందుతాము. లేనట్లయితే మనకి ఏదైనా ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ ద్వారా డబ్బులు వస్తే ఆ డబ్బుల ద్వారా నేను అప్పు తీర్చేసుకుందాం అనుకుంటాము. లేనట్లయితే ఆల్రెడీ పెద్ద ఇప్పుడు ఎక్కువ వడ్డీకి తెచ్చుకున్నాము, ఏదైనా ఒక చిట్ ఉంటే ఆ చిట్ ఎత్తేసి ఈ డబ్బులు అక్కడ ఇచ్చేసి చిట్టుని కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఈ రెండు అసలు వడ్డీ మొత్తం తీరిపోద్ది అనుకుంటాం. ఇట్లా చాలా వేస్ ఉంటాయి. ఆ వే ఏదైతే ఉందో ఆ వేని థింక్ చేయండి.
అవేని మీరు కనుక థింక్ చేయగలిగితే ఇట్లా దొరికితే బాగుంటుంది, అలా దొరికితే బాగుంటుంది, ఇలా థింక్ చేయండి. అంతేగాని ఇప్పుడున్న ప్రాబ్లం ఇలా అయిపోతుంది, నేనేంటి ఇలా దిగజారిపోతున్నాను, నాకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వట్లేదు, నేను ఎంతసేపు ప్రాబ్లంలో ఇది అవుతుంది, ఇది ఆలోచించకండి దయచేసి. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో, మనం ఏదైతే రిపీటెడ్గా ఆలోచిస్తుంటామో ఆ రిపీటెడ్గా ఆలోచించేటువంటి దాన్ని తీసుకుని అదొక ప్రోగ్రామింగ్ చేసుకుంటుంది. ఒక ప్రోగ్రామింగ్ చేసుకుని, ఆ ప్రోగ్రామింగ్ అంటే ఎవరో కాదు, లోపల మనకున్నటువంటి మొత్తం మన దేహంలో దేవతలు ఉంటారు. ఆ దేవతలే మీ ఆలోచనలను బట్టి ప్రోగ్రామింగ్ చేసుకుంటారు. ఎందుకంటే మనిషికి నెక్స్ట్ జన్మ వస్తుందంటే అతని ఆలోచన, అతని కోరిక, కోరిక అనేది లేకపోతే నెక్స్ట్ జన్మ ఎలా లేదో, next minute, next hour, next day, next month, next year, ఇదంతా కూడా మనం లోపల ప్రోగ్రామింగ్ చేసుకుంటున్నాం. ఇలా ఉండాలి, ఇలా కోరిక. కొంతమంది అంటూ ఉంటారు నా డిజైర్ అండి అది అంటూ ఉంటారు. ఒక స్టేజ్కి వెళ్ళాక నా డిజైర్ ఇది, నేను అంటే ఏంటి ఇరవై నాలుగు గంటలు దాన్ని థింక్ చేశాడు. నేననేది ఏంటంటే it's very clear, మీరు ఏదైతే సమస్య తీరడానికి ఆస్కారం ఉన్నటువంటి ఒక ప్లానింగ్ ఉందో మీ మైండ్లో, దాన్ని మాత్రమే అందంగా డిజైన్ చేసుకుని ఇమాజినేషన్ చేసుకోండి. ఎన్ని సమస్యలు వచ్చినా భగవంతుడిని పట్టుకున్నాను, అమ్మవారిని పట్టుకున్నాను అనే భావన మీలో ఉండాలి. నాకేంటి, అమ్మవారి చేతితో నేను చేయి నేను పట్టుకున్నాను, అమ్మవారి పాదాలను నేను ఆశ్రయించాను, నాకేంటి అనేటువంటి ఒక ధీమాతో నేను చెప్పినటువంటి మంత్రం చేయండి, ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. దీంతోపాటు ఎప్పుడు కూడా మీ personal chart is most important. ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏమున్నా కూడా మీ పర్సనల్ చార్ట్లో కొన్ని అవయోగాల్ని తీసేసేటువంటి గొప్ప గొప్ప యోగాలు ఉంటాయి. చాలామంది తెలియక అయ్యో ఇదేమిటండి అవుతుందా, మీరు చాలామంది చూడండి, అప్పటి వరకు ఏమీ లేకుండా తిరుగుతున్న వ్యక్తి సడన్గా ఒక వన్ ఒక సంవత్సరం రాగానే గబుక్కన మొత్తం అన్నీ తొలగిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు, కార్లు అన్నీ మారిపోతాయి. ఏమిటి అది అంటే ప్రతి వ్యక్తికి ఒక టైం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనకు రామాయణ మహాభారతాలు కూడా అంతటి పరాక్రమవంతులు కూడా అడవుపాలు అవుతూ ఉంటారు. మాకేంటి వాళ్ళని అడవుపాలు చేసే మొత్తం మాదే రాజ్యం అనుకునేసరికి వాళ్ళందరూ పుంజుకొని వచ్చి మళ్ళీ యుద్ధం చేసి వీళ్ళందరినీ సంహరించడం జరుగుతుంది. అంటే ఏమిటి, సమయం అనేటువంటిది చాలా చాలా అంటే చాలా ప్రాక్టికల్గా మన కళ్ళ ముందుని మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి సమయం కోసం మనం వెయిట్ చేస్తూ ఉండాలి, అమ్మవారిని పట్టుకోవాలి.